హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంపతీసి ఆ నైట్ మధు అనుకుని ఆగిపోయాడు. వేడివేడి ఇడ్లీలో కొంచెం పంచదార వేసుకుని చల్లార్చిన వేడి నీళ్లు బాటిల్లో వేసి బయటకు వచ్చి చిన్నుకి టిఫిన్ తినిపించింది మధు. కొడుకు అంత ప్రేమగా మధును చూస్తూ తినటం చూసి షాక్ అయ్యాడు యష్. ఎక్కువ మాట్లాడకు నాన్న, తలకి గాయం అయ్యింది కదా, తగులుతుంది. సరే అమ్మా. మధు వాడికి టిఫిన్ పెట్టి వాటర్ పట్టించి కబుర్లు చెప్పింది. యష్ ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళాడు. అతని మైండ్ పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. అమ్మా. ఏంటి చిన్ను? ఇంక చాలమ్మా, కాసేపు పడుకుంటాను అని మధు ఒడిలోనే పడుకున్నాడు చిన్ను. ఇంతలో మధుకి ఫోన్ రావడంతో హలో అమ్మా, మధు ఎక్కడున్నావు? రూమ్లో లేవు, బయట లేవు, గుడికి వెళ్ళావా? లేదమ్మా, ఇప్పుడు వెళ్తాను గుడికి. మరి ఇప్పుడు ఎక్కడున్నావు? చిన్నుని చూడ్డానికి వచ్చానమ్మా. ఏంటి? అవునమ్మా, చిన్నుకి ఇప్పుడు బాగానే ఉంది. కాసేపు వాడి దగ్గరే ఉండి గుడికి వెళ్ళి అలా ఇంటికి వస్తాను అని మధు చెప్తుంటే లైన్లో ఉన్న సుజీ టైం చూసింది. టైం కనీసం 6 కూడా అవ్వకుండానే తన కూతురు చిన్ను దగ్గరికి వెళ్ళటం నిజంగానే షాక్గా అనిపించింది సుజీకి. హలో అమ్మా, ఉన్నావా? ఆ మధు. సరే, గుడికి చూసుకొని తొందరగా వచ్చేయ్ అని సుజీ ఫోన్ కట్ చేసి తన రూమ్కి వచ్చింది. కాఫీ పట్టుకొని వస్తావు అనుకున్నాను కానీ చేతులతో వచ్చావేంటి సుజీ? ఏం లేదండి అని తల పట్టుకుంది సుజీ. సుజీ, ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు? ఎందుకో మధుకి వెంటనే పెళ్లి చేసేయాలి అని అనిపిస్తుంది. ఏంటి? అవునండి. ఎప్పుడూ లేనిది నువ్వు మధు పెళ్లి కోసం మాట్లాడుతున్నావు అంటేనే అసలు ఏం జరిగింది సుజీ? మధు ఇప్పుడు ఇంట్లో లేదు. ఇంట్లో లేకపోవడం ఏంటి? యష్ ఇంటికి వెళ్ళింది. ఏంటి? అవును. ఇంత పొద్దున్నే యష్ ఇంటికి వెళ్ళిందా? అవును, చిన్ను కోసం. ఇప్పుడు వాడికి బాగానే ఉందని గుడికి కూడా వెళ్తుంది. అసలు ఏం చేస్తుంది అండి? నాకైతే భయంగా ఉంది. భయం ఎందుకు సుజీ? అత్తయ్య అన్నట్టుగా జరిగితే చిన్ను మధు కొడుకు అయితే కాదు కదా? పిచ్చి కాని పట్టిందా? నువ్వు కూడా అమ్మలానే మాట్లాడుతున్నావు. వాడెక్కడున్నాడో ఏంటో కూడా మనకి తెలియదు. అలాంటిది యష్ కొడుకుని మధు కొడుకు అంటావేంటి? ఏ తల్లి అయినా కన్నబిడ్డ విషయంలో వెనుకడుగు వేయదండి. కన్న తల్లి మనసు ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే చెప్తున్నా. మధు చిన్ను విషయంలో బాధపడుతుంది. చూస్తుంటే నిజంగానే కన్న ప్రేమ కనిపిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం.
ఏం చేస్తారో నాకు తెలియదు. మధుని ఆఫీస్కి పంపించకండి. అంతేకాదు మంచి సంబంధం చూసి వెంటనే దానికి పెళ్లి చేసేద్దాం. సుజీ, నైట్ అత్తయ్య చెప్తుంటే మీతో పాటు నేను కూడా తేలిగ్గా కొట్టి పడేశాను. కానీ మధుని చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పాల్సింది చెప్పి బయటకు వెళ్ళింది సుజీ. సురేష్ ఆలోచిస్తూ ఉమగారి రూమ్లోకి వెళ్ళాడు. చిన్నుని బెడ్ మీద పడుకోబెట్టి యష్ రూమ్కి వచ్చింది మధు. బెడ్ మీద వెనక్కి ఆనుకొని పడుకున్న యష్ని చూసి పడుకున్నారు కదా, ఆఫీస్లో కలుస్తాను ఇంకా సార్ని అనుకొని బయటకు వెళ్తుంటే వచ్చి వెళ్తున్నావేంటి మధు, లోపలికి రా కళ్ళు తెరవకుండానే అన్నాడు. మీరు పడుకున్నారేమో అనుకొని. కూర్చో మధు. పర్లేదు, నేను గుడికి వెళ్తాను, టైం అవుతుంది. అది చెప్పటానికే వచ్చాను. నీతో మాట్లాడాలి మధు. ఏంటి యష్ అని బెడ్ మీద కూర్చుంది. యష్ వెంటనే ఆమె ఒడిలో పడుకుని మధు నడుము చుట్టూ చేతులు బిగించాడు. ఏమైంది? తల నిమురుతూ అంది. ఎంత ఆలోచించినా ఏం అర్థం కావటం లేదు. చిన్ను కోసమా? అవును మధు, చెప్పాను కదా ఎక్కువ ఆలోచించకండి, నిదానంగా అన్ని విషయాలు బయటపడతాయి. సారీ మధు. దేనికి? నిన్న నీ మీద అరిచేశాను. నాకు తెలుసు యష్, మహి మీద కోపం నా మీద చూపించారని. కానీ ఎందుకు మహి నా మీద అంత కోపంగా ఉంటుంది? నా మీద ఎప్పుడూ అంత కోపంగా ఉండేది కాదు. మీ పక్కన నన్ను చూడాలనే గానే చాలు చాలా ఫైర్ అవుతుంది. అసలు ఎందుకు తను అలా సడన్గా మారిపోయింది? నాకు అదే అర్థం కావటం లేదు మధు. ఎందుకు మహి అలా తయారైందో. పైగా తన కళ్ళల్లో విపరీతమైన కోపం నాకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ కోపం కూడా నీ మీదే. ఎంతైనా తను మీ మరదలు కదా, ఆ మాత్రం కోపం ఉండటంలో తప్పులేదులే. ఏంటి వెట్కారమా? నేనెందుకు వెటకారమాడుతాను? సరే దాని టాపిక్ వదిలేసెయ్. టిఫిన్ చేశావా? లేదు, గుడికి వెళ్ళాలి కదా, వచ్చాక తింటాను. ఎందుకు గుడికి? చిన్నుకి ఏం కాలేదు కదా అందుకు. మరి వెళ్ళనా? వెళ్ళనా కాదు, వెళ్దాం పద. అంటే మీరు కూడా వస్తారా? నా కొడుకు కోసం నేను గుడికి రాకూడదా ఏంటి? నవ్వుతూ అన్నాడు. రాకూడదని నేనేం అనలేదు కదా. ముందు లేవండి, చాలా బరువున్నారు. సరిగా తిండి తినాలి, అప్పుడే బలంగా ఉంటావు. నన్ను కూడా మోయలేకపోతున్నావు. రేపు పెళ్ళయ్యాక అంటూ వెంటనే తన మాటలు ఆపేశాడు. ఏంటి ఏదో చెప్తూ ఆగిపోయారు? ఏం లేదు, పర్లేదు చెప్పండని మధు అనగానే, చెప్తే నువ్వు నాతో ఇంత కూల్గా మాట్లాడవు మాట్లాడవు కానీ పద గుడికి వెళ్దామని. అలా నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. ఏంటి మీరా? ఏ నేను డ్రాప్ చేయకూడదా ఏంటి? అబ్బే అలా అని ఏం కాదు, మీకెందుకు శ్రమని. శ్రమ ఏం లేదులే కానీ పద అని ఇద్దరూ గుడికి బయలుదేరారు. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన మహి డ్రెస్ వేసుకుని ఫోన్ వైపు చూసింది. శశి దగ్గర నుంచి ఫోన్ వస్తుందేమో అన్న ఆశ. కానీ నైట్ నుంచి మెసేజ్ కూడా లేకపోవడంతో మహి మనసు అంతా ఏదోలా అయిపోయింది. జడ వేసుకుని ఛార్జింగ్ పెట్టి ఫోన్ తీసుకుని శశికి ఫోన్ చేసింది. కానీ శశి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అలా ఒకసారి కాదు 5 సార్లు చేసింది. శశి కోపం బాగా వచ్చిందని అర్థమై బెడ్ మీద ఉన్న చున్నీ తీసుకుని నిండుగా కప్పుకొని గుడికి బయలుదేరింది. ఎప్పుడూ లేనిది బావా ఎందుకు అంత కోపం చూపిస్తున్నాడు? నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. చూద్దాం ఎన్ని రోజులు కోపంగా ఉంటాడో అనుకుని ఆటో వాడికి డబ్బులిచ్చి గుడి లోపలికి వచ్చింది. ఆ టైంలోనే మధు యష్ ఇద్దరు గుడికి రావటం జరిగింది. ఏంటి అలా చూస్తున్నావు? గుడి వచ్చింది దిగు. అప్పుడే వచ్చేసిందా అని మధు కారు దిగింది. ఆ వెనుకే యష్ కూడా కారు దిగి ఇద్దరు లోపలికి వచ్చి మహిని చూసి షాక్ అయ్యారు. యష్ నువ్వు ముందు వెళ్ళు, నేను వెనుక వస్తాను. ఎందుకు? నుసలు చిట్లించి అడిగాడు. నేను నీతో ఉండటం మహికి నచ్చటం లేదు. ఇప్పుడు ఇలా ఇద్దరిని చూసి అంటే పెంట పెంట చేస్తుంది. అవసరమా? దానికి నువ్వు భయపడి దాక్కుంటావా? నేనుండగా నిన్ను ఏం చేస్తుందో నేను చూస్తాను కానీ పద. అది కాదు యష్, గుడి అని కూడా చూడను, పీక నొక్కి ఇక్కడే పాతేస్తాను. ఆవిడ గారికి భయపడి ఈవిడ దూరంగా ఉంటుందంట, మూసుకొని పద అని మధు ఎంత చెప్తున్నా వినకుండా యష్ మధుని ముందుకు లాక్కెళ్ళాడు. దేవుడికి దండం పెట్టుకుని కళ్ళు తెరిచిన మహి ఎదురుగా ఉన్న యష్ని చూడగానే ఆమె ముఖంలో కొద్దిపాటి సంతోషం. అది మధు చూపును దాటిపోలేదు. పూజారి గారు ఇచ్చిన హారతి తీసుకుని యష్ పక్కన నిలబడింది మహి. మధు ఆశ్చర్యంగా చూసింది. గుడిలో గొడవ ఎందుకని యష్ సైలెంట్గా పక్కకు జరిగాడు. అతని కుడివైపు ఉన్న మధు యష్ తోయడంతో పడిపోతుంటే అమాంతం ఆమె చేతిని పట్టుకుని సరిగా నిలబడటం కూడా రాదేంటే నీకు? సారీ సార్ చూసుకోలేదు, ఏడ్సావులే అంటూ మధు చేతిని పట్టుకుని మరో పక్కన నిలబడ్డాడు యష్. అది చూసి మహికి వళ్ళు మండిపోయింది. మరదల్ని నన్ను పక్కన నెట్టేసి దాన్ని పక్కకు పెట్టుకుంటాడు నాడేంటి?
అనుకొని కోపంగా మధుని చూస్తుంది. మధు దేవునికి దండం పెట్టుకొని పూజారి గారు ఇచ్చిన హారతి తీసుకొని మహితో గొడవ ఎందుకని యష్ని వదిలి మెట్ల మీద కూర్చుంది. యష్ హారతి తీసుకుని మధుకి దగ్గరగా వెళ్తుంటే, బాబా మాట్లాడాలి, నీకు దండం పెడతాను తల్లి, నేను వచ్చింది మనశ్శాంతి కోసం, అంతేకాని ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకోవటానికి కాదు, నీతో గొడవ పడటానికి రాలేదు బాబా. చిన్ను హెల్త్ కండిషన్ ఎలా ఉందో చూడాలి, డాక్టర్గా నా బాధ్యత. అసలు నైట్ వద్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఒప్పుకోవు అని తెలిసి రాలేదు. ఇప్పుడు మాత్రం ఎవరు ఒప్పుకున్నారని రావటానికి సిద్ధమయ్యావు? తన గాయం ఎలా ఉందో చూడాలి కదా బావా. నా మీద కోపం ఉంటే తర్వాత చూపిద్దువు గాని, అంతేకాని చిన్ను ఆరోగ్యం కోసం వెనకడుగు వేయకు. చూడు, ప్రపంచంలో డాక్టర్స్ చాలామంది ఉన్నారు, నువ్వు ఒక్కరితివే కాదు. అంతగా నా కొడుకుని వేరే హాస్పిటల్కి అన్నా తీసుకొని వెళ్తాను, కానీ నీ దరిదాపుల్లోకి అస్సలు తీసుకొని రాను తల్లి. ఈ బాబా ఏ బాబా, నేను మనిషినిగా కూడా కనిపించటం లేదా? నువ్వు మనిషిని అని ఎవరన్నారు? ఎదిగావు కానీ ఎందుకు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో తెలీదు. చిన్నపిల్లల అస్తమాను వద్దు అన్న పనులు చేస్తావు. అలాంటప్పుడు నిన్ను మనిషి అని ఎవరైనా అంటారా? సరే బాబా, నువ్వెన్ని అయినా అనుకో, నేను మాత్రం ఇప్పుడు చిన్నుని చూడాలని కోపంగా బయటకు వెళ్ళింది. యష్ కోపంగా ముందుకు వెళ్తుంటే మధు వెంటనే అతని చేతిని పట్టుకుని, ఏం చేస్తున్నావు యష్? అది చూసావా ఎంత ఎక్స్ట్రాలు చేస్తుందో? అసలు ఏం చేయాలి దాన్ని? తను ఏం కావాలని ఇంటికి రావటం లేదు కదా? వస్తుంది చిన్ను కోసం, వాడిని చెక్ చేయటానికి. ప్లీజ్ యష్, మహి మీద కోపం ఎందుకు? ఆ ప్రభావం చిన్ను మీద పడటం నాకు ఇష్టం లేదు. మహా అయితే ఇంటికి వచ్చి చిన్నుని చూసి కాసేపు ఉంటుంది, అంతే కదా అని మధు అనగానే యష్ కోపంగా మధు చేతిని విసిరికొట్టాడు.